హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు బిగ్ బాస్ ఏ సీజన్లో కూడా ఇంతగానో ఫైర్ అయింది లేదు. మనం మొదటి సీజన్లో చూసుకుంటే శివబాలాజీ గారు ఒకసారి బిగ్ బాస్ నిర్వాహకులపై కోపట్టం అనేది జరిగింది. అప్పుడు వర్షాల కారణంగా ఇంట్లోకి నీరు అనేవి మురికిగా రావటం వలన ఈ నీళ్ళతో స్నానం చేస్తారా మీరు, ఎలా ఈ నీళ్ళని ఇస్తున్నారు, మీరు ఈ షోను నిర్వహించడం చేతకాకపోతే వదిలేసేయండి ఈడియట్స్ అని తిట్టడం అనేది జరిగింది. కానీ అప్పుడు వాళ్ళ మిస్టేక్ అనేది ఉంది కాబట్టి బిగ్ బాస్ అంతగా ఫైర్ అవ్వలేదు. ఇక ఈ సీజన్లో మాత్రం బిగ్ బాస్ చాలా గట్టిగా ఫైర్ అయ్యారు. అంతేకాదు మరి బిగ్ బాస్కి అంతగానో కోపం తెప్పించిన కంటెస్టెంట్స్ ఎవరు అనేది మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకైతే బిగ్ బాస్ నిన్న పద్మావతి 2.0 గేమ్ అనేది పెట్టడం జరిగింది. అందులో కంటెస్టెంట్స్ ఒకరినొకరు అనుకోవటము, కొట్టుకోవటము, పోట్లాట్లు ఇవన్నీ జరిగాయి. ఇక లాస్ట్కి వచ్చేసరికి శక్తి టీం కన్నా ఎక్స్ అని ఉన్నాయి. ఇక శక్తి టీం విన్ అయింది. ఇక బిగ్ బాస్ చెప్పింది ఏంటంటే ఎక్స్ ఎక్కువగా ఉన్నందువలన శక్తి టీం విన్ అయింది. ఎక్స్ ఎక్కువగా లేకపోవటం వలన, తన టీం స్ట్రాంగ్గా లేకపోవటం వలన, టీంని సరిగ్గా నడిపించకపోవటం వలన అభయ్ని షీప్గా తీసేయటం జరిగింది. అంతేకాదు బిగ్ బాస్ ఒక రెడ్ ఎగ్ అనేది పంపించడం జరిగింది. ఆ రెడ్ ఎగ్ ఏ టీంలో ఏ సభ్యుని కాడ ఉంటుందో ఆ సభ్యుడు ఈ వారం సీప్గా నామినేట్ అవుతాడు. అంటే తను పోటీ పడడానికి అవకాశం ఉంటుంది. అలా బిగ్ బాస్ శక్తి టీంకి ఒక అవకాశం ఇచ్చాడు. నిఖిల్తో పాటు ఇంకొక సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఎగ్ అనేది ఇచ్చి వాళ్ళకి సీప్ కంటెండర్ అయ్యే అవకాశాన్ని ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ అభయ్ వాళ్ళ టీం వచ్చేసి కాంతార టీంకి వచ్చేసి మీ టీము ఓడిపోయిన కారణంగా మీ టీంలో నుంచి ముగ్గురు వ్యక్తులు సీప్గా కంటెండర్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఆల్రెడీ అభయ్ తను గ్రూప్ని సరిగ్గా నిర్వహించలేదు కాబట్టి తనకి పాల్గొనే అవకాశం లేదు అని చెప్పేసి చెప్పాడు. ఇక ముగ్గురు వ్యక్తులకి గ్రూప్లో సీప్ కంటెండర్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి అన్నాడు. ఇక బిగ్ బాస్ చెప్పిన లాజిక్ని బిగ్ బాస్ ఎందుకు అలా చెప్పాడని అర్థం చేసుకోకుండా అభయ్ నోరు జారుతాడు. ఏంటి బిగ్ బాస్ ఎక్కడ పోయొచ్చాడు, మతిపోయిందా, ఏం మాట్లాడుతున్నాడు అర్థమవుతుందా, బిగ్ బాస్కి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అభయ్ అని అంటాడు. ఇక అలా అనగానే బిగ్ బాస్ వాళ్ళపైన ఫైర్ అవుతాడు. ఏమనంటే ఇది Bigg Boss rule, Bigg Boss rule పాటించకపోతే మీకు బిగ్ బాస్ కంటే ఎక్కువ అని మీకు ఎవరికైనా అనిపిస్తే వెంటనే మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు. మీ నోటికి ఏది వచ్చినట్టు అది మాట్లాడటం అనేది సరిగ్గా కాదు. రూల్ అనేవి బిగ్ బాస్ పెడతాడు, అవి పాటించాలి మీరు, అంతేకాని మీ నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది తగదు. కొంతమంది ఇంటి సభ్యులు అలాగే అభయ్ పేరు కూడా మెన్షన్ చేసి చెప్పడం అనేది జరిగింది. ఈ బిగ్ బాస్ చాలా కఠినంగానే వీళ్ళకి చెప్తాడు. అప్పుడు అభయ్ అని అంటాడు. అప్పుడే సోనియా వచ్చేసి తన దగ్గరికి చెప్తుంది, అభయ్ నువ్వే కదా ఇందాకలా మాట్లాడింది, బిగ్ బాస్కి సారీ చెప్పు అని చెప్పేసి అని అంటుంది. కానీ అభయ్ మాత్రము అదేంటి నేనేం తప్పుగా చెప్పలేదే అని చెప్పేసి అనగానే నిఖిల్ వచ్చేసి అందరం కలిసి సారీ చెప్దాం పట్టండి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు అందరు కలిసి సారీ చెప్తారు. ఇక అది అలా అయిపోయింది అనుకునేసరికి మళ్ళీ అభయ్ నోరు జారుతాడు. అదేంటి అని అంటే నేనేం తప్పుగా మాట్లాడలేదే, నాకు ఏదనిపిస్తే నేను అది మాట్లాడతాను, నాకు కరెక్ట్ అనిపించింది నేను మాట్లాడతాను, బిగ్ బాస్ డిసిషన్ నాకు కరెక్ట్గా అనిపించలేదు అందుకనే నేను అలా చెప్పాను అంతే, నేను కామెడీగా చెప్పాను, అది తనకు నచ్చకపోతే నన్ను కన్ఫ్యూజన్ రూమ్కి పిలిపించమని చెప్పండి, నేను సారీ చెప్పేస్తాను బిగ్ బాస్కి, అంతేగాని నాకు నచ్చింది మాట్లాడొద్దంటే కలవదు కదా, నేను ఇలాగే మాట్లాడతాను, నేను ఇలాగే కామెడీ చేస్తాను, చేయొద్దంటే చెప్పండి నేను చేయను అని చెప్పేసి వెటకారంగా అనటం అయితే జరిగింది. ఇక అది ఇన్న బిగ్ బాస్కి మళ్ళీ కోపం వచ్చిందేమో, మళ్ళీ నెక్స్ట్ అందరినీ పిలిచి కూర్చోబెట్టి బిగ్ బాస్ అడుగుతాడు, నిఖిల్ నువ్వే ఎగ్ ఎవరికి ఇస్తున్నావు అని చెప్పినప్పుడు సోనియాకి ఇస్తున్నాను అని చెప్పేసి అని అంటాడు. ఇక బిగ్ బాస్ అప్పుడు తీసుకున్న డిసిషన్ ఏంటి అని అంటే అభయ్ సీపై ఉండి తన నోటికి ఎలా వస్తే అలా మాట్లాడటం వలన మీ టీం అనేది నష్టపోవాల్సి ఉంటుంది, ఒక వ్యక్తి తప్పు చేసినా సరే టీం మొత్తం నష్టపోయే అవకాశం ఉంటుంది అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు. ఏంటనంటే మీ టీంలో ఎవరికి సిపాయి కంటెండర్ లేదు, నేను మీ టీం నుంచి అందరిని తొలగిస్తున్నాను, ఏమైనా శక్తి టీం మాత్రమే కంటెండర్ అవుతుంది, కంటెండర్ టాస్క్ పోటీ పడతారు అని చెప్పేసి అని అంటాడు. ఇక Nikhil and Sonia contender task అయితే పోటీ పడతారు. ఇక అభయ్ చేసిన తప్పు వలన ఆ టీం మొత్తం నష్టపరిహారాన్ని అయితే చెల్లించడం అనేది జరిగింది. ఇక ఒక పక్క మణికంఠ టీంలో ఉన్న సభ్యులందరూ ఇక తాను ఎంతగానో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అభయ్ చేసిన తప్పు వల్ల మేము నష్టపోయామే, కంటెండర్ అవ్వాలని చెప్పేసి ఎంతగానో నేను ఎదురు చూస్తూ ఉన్నాను, ఒక్క వారమన్నా ఇమ్యూనిటీ వస్తుందేమో ప్రశాంతంగా ఉండొచ్చు అనుకున్నాను, కానీ ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పేసి మణికంఠ బాధపడుతూ ఉంటాడు. ఇక అభయ్ మాత్రము తను చేసిన తప్పుకి రియలైజ్ అవుతాడా లేదనేది మనకి ఈ వీక్లో తెలుస్తుంది. ఈరోజు నాగార్జున సార్ వచ్చి మరి ఎవరికి ఏం చెప్తాడు ఈ వారం టాస్క్ గురించి కానీ, బిగ్ బాస్పై మాట్లాడిన మాటల గురించి కానీ, ఇటు అభయ్కి కానీ మిగతా ఇంటి సభ్యులకు కానీ ఎలా క్లాసు పడుతుందనేది మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.